Nara Lokesh మరియు అంబటి రాంబాబు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇద్దరిది విభిన్నమైన శైలి. ఒకరు సిద్ధాంతం మరియు భవిష్యత్ ప్రణాళికల గురించి మాట్లాడితే, మరొకరు వాక్చాతుర్యం మరియు వ్యంగ్యాస్త్రాలతో ప్రత్యర్థుల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తారు. అలా వీరిద్దరి మధ్య ఉన్న ప్రధాన రాజకీయ వ్యత్యాసం గురించి చెప్పాలంటే, లోకేష్ తన తాను ఒక మోడర్న్ మేనేజర్ తరహా రాజకీయ నాయకుడిగా ప్రొజెక్ట్ చేసుకుంటూ ఉంటారు. ఆయన ఎక్కువగా డేటా, IT పెట్టుబడులు మరియు యువతకు ఉపాధి వంటి అంశాలపై దృష్టి పెడతారు. 2024 పాదయాత్ర తర్వాత ఆయన తన శైలిని మార్చి ప్రత్యర్థులను రెడ్ బుక్ లాంటి వ్యూహాలతో హెచ్చరించే స్థాయికి ఎదిగారు. లోకేష్ నేరుగా తిట్టడం కంటే వెనుక ఉండి వ్యవస్థలను సెట్ చేయడంపై దృష్టి పెడతారు. ఉదాహరణకు ఎవరిపై ఏ కేసులు ఉన్నాయి, ఎక్కడెక్కడ నిబంధనల ఉల్లంఘన జరిగింది అనే విషయాలపై ఒక డేటాబేస్ మెయింటైన్ చేయడం ఆయన వ్యూహం. పార్టీలో ఎవరికి టికెట్ ఇవ్వాలి, ఎవరిని పక్కన పెట్టాలి అనే విషయంలో ఆయన కార్పొరేట్ స్టైల్ రిపోర్ట్స్ వాడుతూ ఉంటారు. భావోద్వేగాల కంటే గెలుపు గుర్రాలకి ప్రాధాన్యత ఇవ్వడం ఆయన శైలి. ఆయన రాజకీయం రేపటి కోసం కాదు, రాబోయే 10 ఏళ్ల కోసం ఉంటుంది. అందుకే ఆయన విమర్శలు కూడా పక్కాగా ఆధారాలతో చేయడానికి ప్రయత్నిస్తారు. ఇక అంబటి రాంబాబు గారు పక్కా ఓల్డ్ స్కూల్ మాస్ లీడర్. ఆయన బలమే ఆయన మాట. ఎంత క్లిష్టమైన సమస్యలనైనా తనదైన శైలిలో సామెతలతో, సెటైర్లతో ప్రజల్లోకి తీసుకెళ్లగలరు. జగన్మోహన్ రెడ్డికి ఆయన ఒక బలమైన డిఫెండర్ మరియు అటాకర్. ప్రత్యర్థి ఒక మాట అంటే దానికి 10 రెట్లు ఘాటుగా జనాలకు అర్థమయ్యేలా కౌంటర్ ఇవ్వడం అంబటి స్పెషాలిటీ. ఆయన దగ్గర పేపర్ ఉండదు, కేవలం పదునైన మాట మాత్రమే ఉంటుంది. ప్రత్యర్థి సీరియస్గా పెట్టిన కేసును కూడా తన మాటలతో కామెడీగా మార్చేసి ఆ గంభీరతను తగ్గించగలరు. తద్వారా ప్రత్యర్థి వ్యూహం ప్రజల్లోకి వెళ్లకుండా అడ్డుకుంటారు. బహిరంగ సభల్లో అంబటి మైక్ పట్టుకుంటే కేడర్లో పుస్తకాలు వస్తాయి. లోకేష్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ లాగా వ్యవహరిస్తే అంబటి రాంబాబు ఒక మాస్ హీరోలాగా ఆకట్టుకుంటారు. రాజకీయాల్లో ఒకరు మైండ్ గేమ్ ఆడితే మరొకరు మౌత్ పవర్ చూపిస్తారు. అంబటి రాజకీయం అంతా టైమింగ్, పంచ్ డైలాగ్స్ మరియు బాడీ లాంగ్వేజ్ మీద ఆధారపడి ఉంటుంది. లోకేష్ ది ఎక్కువగా policy making mind set. Party క్యాడర్ను digitalise చేయడం, సోషల్ మీడియాను సమర్థవంతంగా వాడుకోవడం వంటి వాటిలో ఆయన సిద్ధహస్తులు. అంబటి గారు క్షేత్రస్థాయి రాజకీయాల నుంచి వచ్చిన వ్యక్తి. బహిరంగ సభల్లో ప్రజలను ఆకట్టుకోవడం, ప్రత్యర్థి పార్టీ నాయకులను వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం ద్వారా కేడర్లో జోష్ నింపడం ఆయన స్పెషాలిటీ. ఇక లోకేష్ టీడీపీకి వారసుడిగా అన్ని వర్గాలను సమన్వయం చేసుకునే బాధ్యతను మోస్తుంటే, అంబటి రాంబాబు గారు వైసీపీలో ముఖ్యంగా కాపు సామాజిక వర్గానికి చెందిన బలమైన గొంతుకగా ఉంటూ ప్రత్యర్థి పార్టీల, ముఖ్యంగా జనసేన ఓట్లను నిలువరించే పాత్ర పోషిస్తుంటారు. లోకేష్ the future process అయితే అంబటి రాంబాబుది ప్రజెంట్ రియాక్షన్. లోకేష్ వ్యవస్థలను మార్చడం ద్వారా దెబ్బతీయాలని చూస్తే, అంబటి తన వాగ్దాటితో రాజకీయంగా దెబ్బతీయాలని చూస్తారు.